హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు చికెన్ ఫ్రైని మసాలాలు మిక్సీ పట్టే పని లేకుండా చాలా ఈజీగా బేసిక్ మసాలాలతో చికెన్ ఫ్రైని చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ చికెన్ ఫ్రైని బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళయి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా తక్కువ మసాలాలతో టేస్టీగా చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్నామంటే ఇందులో ఉన్న నీచు వాసన అంతా పోయి స్మెల్ అనేది అస్సలు ఉండదండి. ఈ చికెన్తో పాటు కొద్దిగా లివర్ కూడా ఉందండి, దాన్ని కూడా మిక్స్ చేసి చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ పైన కొద్దిగా మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకున్నామంటే అడుగు మాడకుండా చికెన్ ఫ్రై అనేది చాలా జ్యూసీగా సాఫ్ట్గా వస్తుంది. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఇక్కడ నేను చూపిస్తున్న హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, కొద్దిగా చెక్క, ఒక రెండు మూడు యాలకులు, ఒక నాలుగు లవంగాలు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గనివ్వాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉల్లిపాయను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon salt add చేసుకుంటున్నాను. నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీకి one and half tablespoon salt పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ను స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లోనే ఉడికించామనుకోండి చికెన్ అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసామంటే చికెన్లోంచి వాటర్ అంతా కూడా ఇలా రిలీజ్ అవుతూ ఉంటాయి. చికెన్ ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చికెన్ పీస్ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా ఇలా డ్రై అయిపోయాయి. ఇంకో టూ మినిట్స్ పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న కొద్ది వాటర్ కూడా డ్రై అయిపోయి ఆయిల్ అంతా కూడా మనకు పైకి తేలాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత వాటర్ అనేవి అన్నీ కూడా డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర పొడిని వేయించి మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఈ జీలకర్ర పొడి యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడ గరం మసాలాను యూజ్ చేయడం లేదు. జస్ట్ బేసిక్ సింపుల్ మసాలాలతోనే చికెన్ ఫ్రైని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను కదా. సో గరం మసాలా అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కనీసం ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ ఫ్రై రెడీ అవ్వడానికి కనీసం fifteen to twenty minutes time పడుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చికెన్ గ్రేట్తో ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చికెన్ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మసాలాలన్నీ కూడా చికెన్ పీస్కి బాగా పడుతుంది. చికెన్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిందా లేదా తెలుసుకోవాలంటే ఈ విధంగా చికెన్లోంచి ఆయిల్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ రిలీజ్ అయింది అంటే మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టండి. అంతే అండి, టేస్టీగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ చికెన్ ఫ్రైని వేడి వేడి అన్నం లేక చాలా బాగుంటుందండి. ఇంకో కర్రీ కూడా అవసరం లేదండి. ఈ ఫ్రైతోనే ప్లేట్ అంతా కూడా ఖాళీ చేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన Illu vantillu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.